మన గద్ది.
అటు పోయిరా నారి, అటు పోతే మంచి అన్న అటు వెళ్ళి అడ్డలాడుతున్నాయి.
ఆ,
ఇక్కడ ఇక్కడ బాగా పట్టింది.
రా రా అందరు ఉండు, రైతులు ఉంటేనే ఏర్పడుతుంది ఇక.
చేసి ఆరు నెలలు చేసి
ఆ పిండి కల్లా వచ్చిందన్న
ఇది ఉమ్.
ఏందా మరి అందరం కలిసి నీళ్ళు ఉన్నాయి ఏంది అరే సార్ సార్ అసి బాయ్
ఉన్నాయి
అందరు పట్టుకోరే ఒకసారి.
ఒకసారి అందరు ఇట్లా ఉంటారు, ఇట్లా ఉంటారు, కుప్పగా ఉండాలి.
బాయ్ బాయ్ అన్న ఇటారి అది తారా ఇటారా అన్న ఒక్కసారి ఇటారి.
రా రా.
ఏమున్నాయి మొత్తం నీళ్ళే కారుతుంది.
లేబర్ లేక పని బరాబర్ కాంటలు బరాబర్ నడతలేవు, జోకులు నడతలేవు.
ఒకటే కాంట నడుతుంది అన్న, ఇంత పెద్ద ఏం ఒకటే కాంట నడుతుంది.
ఇది పది పది ఊర్ల ధాన్యం వస్తుంది కాబట్టి ఇక్కడ మినిమం ఒక
మళ్ళీ.
వెంటనే తడిచిన ధాన్యాన్ని వెంటనే తడిచిన ధాన్యాన్ని వెంటనే రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే.
ఇచ్చిండు. వెంటనే తడిసిన ధాన్యాన్ని కొంటా అని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తా అన్నారు. మళ్ళా కొనకపోతే మళ్ళీ వచ్చి కూర్చున్నాం. కానీ సార్ ఎంఆర్ఓ సార్ మాట్లాడతారట, మాట్లాడి వీళ్ళకి హామీ చేస్తారు.
ఇట్రా ఇటు ఇంచే.
చెప్తారు.
మరి
అధికారులందరూ యాక్షన్ తీసుకోవాలి. జగిత్యాలలో మన జగిత్యాల జిల్లాకే పెద్ద సెంటర్ ఇది. చలిగల్ సెంటర్ అంటే జగిత్యాల జిల్లాకే పెద్ద సెంటర్. పది ఊర్ల నుంచి ఇక్కడికి ధాన్యం వస్తుంది. అకాల వర్షానికి రైతులందరం నిండా మునిగినాము. మా ధాన్యం అంతా నీళ్ల పాలైపోయింది. మ్యాచ్ కూడా వారం పది రోజులు అవుతుంది, ఇప్పటికీ కాంటలేదు, జోకులు లేదు, జోకిన బస్తాలు తీసుకుపోలేదు. ఈ వారం పది రోజులు అవుతుంది జోకి, ఇప్పటికీ దాన్ని తీసుకుపోలే మిల్లుకు. కాబట్టి మేము రైతులం నిండా మునిగినాము. అధికారులందరూ యాక్షన్ తీసుకొని చొరవ తీసుకొని వీలైనంత మందిని లేబర్ను పెట్టాలి. ఇక్కడ పెద్ద సెంటర్ కాబట్టి మినిమం ఒక ఏడెనిమిది కాంటాలు డైలీ నడాలి. అట్లా నడిస్తేనే ధాన్యం పోతుంది, లేకపోతే ధాన్యం పోదు, రైతులందరం నిండా మునుగుతాం. కాబట్టి అధికారులు యాక్షన్ తీసుకోవాలి.
ఏ అధికారులు వెంటనే దీనికి ప్రోత్సాహ తొందరగా వచ్చి దీన్ని ఏదో ఒక మార్గంగా ధాన్యం తొందరగా అయిపోయేలాగా చూడాలి. ప్లస్ ఇక్కడ నడిచేటి రెండే కాంటలు, చలిగల్లో పెద్ద యార్డ్ ఇది, దీంట్లో నడిచేటి రెండే కాంటలు, మినిమం ఒక ఐదు నుంచి ఆరు కాంటలు నడవాలి. కాకపోతే వీళ్ళు ఏం చేస్తారు అంటే లేబర్ దొరుకుతలేరు, లేబర్ దొరుకుతలేరు అని ఇదే మాట చెప్తున్నారు. కానీ ఎక్కడి నుంచి తీసుకొస్తలేరు వాళ్ళు. ఎంత చెప్పినా కానీ ఒకటే మాట, లేబర్ లేరు, లేబర్ లేరు అదే చెప్తున్నారు. కానీ ఇవి చేస్తలేరు. ప్లస్ ఈ కాంటలు రెండు పెట్టుతుర్రు. ప్లస్ మళ్ళీ ఇవి ఏంటంటే ఈ వడ్లని తొందర తొందరగా ఉడగొడతలేరు దీన్ని. ఇప్పుడు వారం పది రోజుల కింద మ్యాచర్ వచ్చినట్లు కూడా అట్నే ఆగిపోతున్నాయి. ప్లస్ మ్యాచర్ కూడా వచ్చినట్లు మళ్ళీ అట్నే ఉంచేసరికి ఏడు ఎనిమిది ఇట్లా వచ్చి బాగా తరగైపోతుంది, రైతులకు బాగా నష్టపోతున్నాం.
చలిగల్ సెంటర్లో ఈ రోజు నుంచి నెల వర నెల రోజులు పోసిన వడ్లను ఇప్పటి వరకు కూడా కొనుగోలు నిర్లక్ష్యంగా చేస్తున్నారు. ఎందుకంటే వడ్లు నెల రోజులు పోసినా కానీ తడిసింది మొత్తానికి, అంటే ఈ రాత్రి వర్ష వర్షానికి టార్పాలు కూడా సరిగ్గా ఇవ్వట్లేరు. ఈ తడిసిన ధాన్యాన్ని వెంటనే ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి విన్నపం విన్నపం చేస్తున్నాం.
రాత్రి మూడు గంటలకు అకాల వర్షం వచ్చింది. ఆ వర్షంతో ధాన్యం మొత్తం తడిచిపోయింది. ఈ ధాన్యం తడి కప్పినా కానీ కిందికెళ్ళిపోయినాయి. మొత్తం గాలి దుమారంతో అవి ఆగలేదు, మాకు తాటిపత్తర్లు ఆగలేదు. సరే, తాటిపత్తర్లు కొంతమందికి ఇచ్చిర్రు, మా దగ్గర లేవు అని కొంతమందికి ఇయ్యలేరు. ఇయ్యకున్నా కానీ ఇప్పుడు తడిసిన ధాన్యాన్ని మాత్రమే వెంటనే దీనిపై అధికారులను కలెక్టర్గా ఆదేశం చేసి దీన్ని వెంటనే కొనుగోలు చేసి రైస్ మిల్లకు తరలించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మాకు లేకపోతే మొత్తం లాకలత్తాయి. రెండు రోజులు ఇప్పుడు మళ్ళా వర్షం ఉందని అంటారు. ఈ రెండు రోజులు గిట్ట వర్షం ఇట్లనే ఉంటే మొత్తం లాకలచ్చి మేము మొత్తం నష్టపోతాం, రైతులు నష్టపోతాం. కాబట్టి మేము ఎన్నోసార్లు కాంటలు ఎక్కువ పెట్టి జోకియాలంటే కూడా ఆ కాంటలు ఎక్కువ పెట్టలేరు, ఈ జోకే లేదు. వాతావరణం కూడా వాతావరణ శాఖ చెప్తుంది వర్షాలు ఉన్నాయి వర్షాలు ఉన్నాయంటే కూడా పట్టించుకునే నాదులు లేడు. దీనిపై వెంటనే స్పందించి కలెక్టర్ గారు దీని కొను వెంటనే కాంటలు పెట్టించి రైస్ మిల్లకు తరలించాలని.
రాత్రి వాన కురిసింది సార్. వాన కురిస్తే మాది అడ్లన్నీ తడిసినాయి. అడ్లని తడిస్తే మాది ఇప్పుడు అమాలు వచ్చి మా అడ్లని ఎత్తిపియాలి. మరి ఇప్పుడు లేకుండా పది రోజులలో ఏది లేకుండా చేయాలి, గింజ లేకుండా చేయాలి. మళ్ళీ లేకపోతే ఎంత మన్ను పెట్టుర్రి, బుక్కి బతుకుతాం కావచ్చు రైతు.
అదే మన్ను పెట్టాలి, లేకపోతే మందు పెట్టని వాడు రేవంత్ రెడ్డి మందు పెడతాడేమో. వాడు ఆ నీడ కూర్చుండి ఇవన్నీ మమ్మల్ని కోస దెంగుతుండు. ఎంతసేపు ఎంత ఎండలో చెప్తున్నాం, బురద తిని బురద కక్కుతున్నాం. మాకు ఇప్పుడు వెంటనే మాకు ఈ తడిచిన ధాన్యాన్ని వెంటనే లేవాలి. ఇప్పుడు తీసుకొచ్చి ఇరవై రోజుల మేచర్ వచ్చి పదిహేను రోజుల పదిహేను రోజులు ఉంది కొనలు లేదు, అమలు అచ్చుడు లేదు, ఇచ్చుడు లేదు, సంచులు ఇచ్చుడు లేదు, రోజు నడుచుడే ఇత్తం ఇత్తం అన్నట్టు ఇచ్చుడు లేదు, బోనస్ లేదు, బోనస్ ఇస్తా అన్నాడు, బోనస్ లేదు. ఆ సన్న వడ్లకు బోనస్ ఇస్తా అన్నాడు, రైతు బంధు ఇస్తా అన్నాడు, రైతు బంధు లేదు. కేసీఆర్ కేసీఆర్ ఉన్నప్పుడు అన్ని రైతు బంధులు వేసిండు, గుంటున్నదని గుంటకేసిండు, అన్న అన్న అన్నం పెట్టిండు. వీడు మన్ను పెడుతుండు, మన్ను పెట్టినాక చెప్పులు మెడకేయాలి అంతే.
ఇవాళ చల్గల్ మార్కెట్ యార్డ్ లో నిన్న కురిసిన వర్షానికి, అకాల వర్షానికి మరి రైతుల ధాన్యం మొత్తం కూడా తడిసి ముద్దయింది. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే అసలు ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి మాయచ్చర్ వచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతుల వడ్లు జోక్తలేరు. ఎందుకు జోక్తలేరు అని అంటే అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడేమో హమాలీలను పెంచారు, లారీలు వచ్చినాయి, కాంటాలు పెట్టారు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత రైతుల నోట్లో మట్టి కొడుతున్నారు. ఆరుగాలం కష్టపడి రైతన్న మరి పంట పండిస్తే మరి మార్కెట్లో పోస్తే ఎండబెట్టిర్రు, మాయచ్చర్ వచ్చినా కూడా ఇవాళ మరి ప్రభుత్వం ఏ విధంగా చేస్తుందంటే కమిషన్లు ఇచ్చిన వాళ్ళే వడ్లు జోకడం, సీరియల్ నెంబర్ తోని జోకకుండా కమిషన్లు ఇచ్చిన వాళ్ళే జోకడం, మరి ఈ విధంగా రైతుని ఇబ్బంది పెడతా ఉన్నారు. మరి ఇరవై రోజులు మాయచ్చర్ వచ్చినప్పుడు వెంటది వెంట మరి వరుస క్రమంగా జోకాలి కాబట్టి వీళ్ళు జోకకుండా ఉంటే ఇలా మళ్ళీ వర్షం పడితే తడిసి ముద్దయినాయి. మళ్ళీ వాళ్ళ అధికారులతో మాట్లాడితే తడిసిన ధాన్యం కొనాలి అని అంటే తడిసిన ధాన్యం ఎట్లా కొంటారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే మీరు కూడా తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. హమాలీల సంఖ్య పెంచాలి, లారీలను పెంచాలి, అదేవిధంగా కాంటాలు పెంచి ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా ఆరుగాలం కష్టపడితేనే మనం అందరం అన్నం తింటున్నాం. కాబట్టి రైతు పక్షాన ఒకసారి ఆలోచించండి. ఒక్క సమీక్ష కూడా పెట్టలేదు రైతుల పక్షాన.